శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధములోని పూర్వార్ధమునందు ఇరవై ఒకటవ అధ్యాయము ప్రారంభము. శ్రీశుకుడు ఇట్లు చెప్పెను. ఈ విధముగా శరత్కాలమున బృందావనము సకల శుభలక్షణ సంపన్నమై దర్శనీయముగా ఉండెను. జలములన్నీను స్వచ్ఛముగా ఉండెను. సరస్సుల యందలి పద్మముల మీదుగా వీచుచున్న వాయువులు పరిమళభరితములై ఉండెను. శ్రీకృష్ణుడు గోవులతో గోపబాలురతో కూడి ఆ బృందావనమున ప్రవేశించెను. చక్కని సరస్సులతో నదీ ప్రవాహములతో గిరులతో విరాజిల్లుచున్న బృందావనమునందలి వృక్షముల పంక్తులు బాగుగా వికసించిన పుష్పములతో కనువిందు గావించుచుండెను. అందలి మత్తిల్లిన గండుతుమ్మెదల ఝంకారములు, పక్షుల కలకలారావములు అంతటను ప్రతిధ్వనించుచుండెను. అట్టి వనమునందు శ్రీకృష్ణుడు బలరామునితోనూ గోపకుమారులతోడనూ కూడి ప్రవేశించి గోవులను మేపుచు మధురముగా వేణునాదమునర్చెను. శ్రీకృష్ణుని వేణుగాన మధురిమలు చెవులకు సోకినంతనే వ్రజభామినులలో ఆ స్వామిపై ప్రేమానురాగములు పెల్లుబుకెను. అంతటా కొంతమంది గోపికలు శ్రీకృష్ణుని రూపగుణ వైభవముల గూర్చియు కమ్మని వేణురవములను గురించియు ఆ స్వామి పరోక్షమున తమ సఖులతో ఇట్లు ప్రశంసింపసాగిరి. పరీక్షిన్ మహారాజా, గోపికలు వేణుగాన మాధుర్యమును ప్రస్తుతించుటకు పూనుకొనినంతనే ఆ స్వామి యొక్క మధురలీలలు స్మృతిపథమున మెదలగా వారి మనస్సులు కృష్ణుని వైపు ఆకర్షింపబడెను. అంతటా వార్ల గొంతు పెగలక చంచలమైన మనస్సుతో ఆ స్వామి గానమహత్వమును వర్ణించుటలో అశక్తులైరి. అప్పుడు గోపికల మనస్సులలో మెదలిన శ్రీకృష్ణ ప్రభువు యొక్క రూపము అత్యద్భుతముగా నుండెను. ఆ స్వామి శిరస్సుపై అలంకృతమైన నెమలిపింఛముల కాంతులు మనోజ్ఞములు, చెవులయందు ధరించిన కొండగోగు పువ్వుల శోభలు మనోహరములు, బంగారు వన్నెగల పట్టుపీతాంబరముల ధగధగలు అద్భుతావహములు, కంఠమున శోభిల్లుచున్న వైజయంతిమాల వైభవములు అపూర్వములు. ఆ జగన్నాటక సూత్రధారి తన కమ్మని అధరామృతమును మేళవించి హాయిగా మురళిని మ్రోగించుచుండెను. గోపాలురు ఎల్లరూ ఆ ప్రభు యొక్క మహాయశస్సును కీర్తించుచుండిరి. ఆ గోపాల శిరోమణి తన పాదముద్రలతో బృందావన భూమిని పునీతమనర్చుచు తోడివారితో కూడి అందు ప్రవేశించెను. పరీక్షిత్ మహారాజా, సకల ప్రాణులను పరవశింపజేసెడి వేణుగాన మాధుర్యములను ఆస్వాదించి తన్మయులై ఆ గోపికలు ఆ స్వామిని తమ మనస్సులలోనే ఆలింగనము చేసుకొంచు ఇట్లు పలికిరి.
సఖులారా, నందుని కుమారులైన బలరామకృష్ణులు తమ మిత్రులతో సహా పశువులతో కూడి బృందావనమున ప్రవేశించుచున్నారు. వారి ప్రసన్న వదనములను అనుగ్రహ వీక్షణములను కనులారా దర్శించిన వారు, మధుర వేణుగానమును తనివితీరా విన్నవారు ఎంతయో ధన్యాత్ములు. కన్నులన్నందులకు వారిని దర్శించు భాగ్యమే భాగ్యము. అట్టి వారి జీవితము సార్థకము. అంతకంటే మించిన అదృష్టము వేరొకటి ఉండదు. మరికొంతమంది గోపికలు ఇట్లు పలికిరి: నెచ్చెలులారా, బలరామకృష్ణులు మామిడి చిగుళ్లతో, నెమలిపింఛములతో, పూలగుత్తులతో, కలువల దండలతో, కమలముల మాలలతో అలంకృతులై ఉన్నారు. శ్రీకృష్ణుడు పీతాంబరమును, బలరాముడు నీలాంబరమును ధరించి ఉన్నారు. ఆ ఇరువురు గోపాలులను ఇట్టి చిత్రవేషధారణతో పరిఢవిల్లుచున్నారు. మధుర గీతములను ఆలపించుచున్న ఆ సోదరులు రంగస్థలమునందలి మహానటుల వలె తేజరిల్లుచున్నారు. మరి యొక్క గోపిక ఇట్లు వచించుచున్నది: సఖులారా, ఈ వేణువు పూర్వజన్మమునందు ఎంతటి పుణ్యము చేసుకునినదో ఏమో. ఆ స్వామినే తమ సర్వస్వముగా భావించెడి గోపికలకును సుదుర్లభమైన కృష్ణప్రభువు యొక్క అధరామృతమును తడి కూడా మిగల్చకుండా తాను మాత్రమే ఆస్వాదింపగలుగుచున్నది. ఈ వేణువు యమునా నదీ జలములు చిందెడి ప్రదేశమున మధురముగా గానము చేయుచు చక్కగా వర్ధిల్లినది. ఆ దృశ్యమును చూచి ఆ నది బంగారు కొడుకును గన్న తల్లివలే పొంగిపోవుచు బాగుగా వికసించిన పద్మములనిడి రోమాంచములతో విలసిల్లుచున్నది. హరిభక్తిని చూచి అతని వంశం వారు ఆనందాశ్రువులను రాల్చున్నట్లుగా ఆ కృష్ణప్రభువు యొక్క మురళీగానమునకు పరవశించిన వృక్షములు తమ పువ్వుల నుండి మకరంద బిందువులను స్రవింపచేయుచున్నవాయనట్లు వాటి పూదేనియలు జాల్వార్చున్నవి. సఖి, శుభలక్షణ సంపన్నములైన శ్రీకృష్ణుని దివ్యపాదముద్రలకు నోచుకునిన బృందావనము యొక్క యశోవైభవములు స్వర్గము వరకును వ్యాపించుచున్నవి. ఆ ప్రభువు యొక్క మధుర వేణుగానమును విని మందమేఘ గర్జనగా భావించి నెమళ్ళు మైమరచి లయబద్ధముగా నృత్యములు చేయుచున్నవి. ఆ గానమధురములకును ఆ నృత్య వైభవములకును అచటి పర్వతసానువుల యందలి పశుపక్షాదులన్నీను పారవస్యమునకు లోనై నిశ్చేష్టముగా ఉన్నవి. లేళ్లు తిర్యగ్జాతికి చెందినవే అయినను వాటికి సంగీత జ్ఞానము లేకున్నను శ్రీకృష్ణుని దివ్య మురళీరవములకును ఆ స్వామి యొక్క విచిత్ర వేష వైభవమునకును ఆకర్షితములై మగజింకలతో కూడి ఆ ప్రభువు యొక్క కోమల పాదములను దర్శించుచు ఎంతయో ఆనందించుచున్నవి. అంతేగాక అవి ప్రేమానురాగములతో నిండిన తమ చూపులండి కుసుమములతో ఆ దివ్యచరణములను ఆరాధించుచు ఆ పరమాత్ముని అనుగ్రహములకు పాత్రములగుచున్నవి. నిజముగా ఆ హరిణములు ఎంతటి ధన్యజీవులో కదా!
తమ పతులతో కూడి ఆకాశమున విమానములలో సంచరించుచున్న దివ్యాంగనలు సైతము శ్రీకృష్ణుని రూప సౌభాగ్యమును కనులారా దర్శించుచును, అద్భుత వేణుగానమును చెవులప్పగించి వినుచును అతని దయాస్వభావమునకు పరవశించిపోవచుండిరి. అంతటా శ్రీకృష్ణుని సన్నిధిని చేరుకున్నటకు గాను వారిలో తీవ్రమైన ఆకాంక్ష చెలరేగినది. అప్పుడు వారి కొప్పులు వీడి పూలమాలలు జారిపోవచుండెను, వస్త్రములు సడలిపోవచుండెను. గోవులు శ్రీకృష్ణుని ముఖము నుండి జాలువార్చున్న వేణుగానామృతమును నిక్కపొడుచుకున్న తమ చెవుల ద్వారా తనివితీరా ఆస్వాదించుచున్నవి. అట్లే గోవత్సములు తమ తల్లుల పొదుగుల నుండి సమృద్ధిగా స్రవించుచున్న క్షీరములు తమ గొంతులలో ఉండగానే కృష్ణప్రభువు యొక్క మురళీరవములు చెవులబడుటతో పాలు త్రాగుట మాని మైమరచి ఎక్కడి వక్కడ నిలిచిపోయినవి. ఆవులను దూడలను ఆ గోపాలని తమ మనస్సులలోనే ఆలింగనము చేసుకొనుచు ఆనందాశ్రువులను రాల్చుచున్నవి. ఒక పర్యాయము ఈ పక్షుల వైపు చూడుము. వీటిని పక్షులు అని అనుటకంటెను మునులు అని అనుటయే ఎంతయో సముచితము. ఏలయన వేదశాఖలను పఠించుచున్న మునులు శ్రీకృష్ణ దర్శనము అయిన తోడనే తమ కార్యకలాపములను అన్నింటినీ ప్రక్కన పెట్టి భగవద్ దర్శనానందమునే అనుభవించుచుందురు. అట్లే ఈ పక్షులు కూడా చెట్ల కొమ్మలపై చేరి లేలేత చిగురుటాకులను తినుచుండగానే శ్రీకృష్ణ దర్శనం అగుటతో ఆ స్వామి మురళీనాదము చెవులబడుటతో మిగుల ఆనందించుచు విప్పారిన నేత్రములతో హాయిని అనుభవించుచున్నవి. అప్పుడు వాటికి ఇతర ప్రపంచము ఏమాత్రమూ పట్టుటలేదు. సఖి, దేవతలు, గోవులు, పక్షులు మొదలగు వాని విషయము అట్లుండనిమ్ము. ఇటు నదుల వైపు ఒక పర్యాయము పరికించి చూడుము. నదులన్నీను హాయిని గొల్పడి ఆ మురళీరవమును వినుచు వినుచు మోహన పరవశములైనట్లు కనబడుచున్నవి. కృష్ణ ప్రేమ కారణముగా ఆ వాహినులు మన్మథ బాణములకు గురి అయి సుడులు తిరుగుచు తూలి సోలిపోవుచున్నట్లు ఒప్పుచున్నవి. ఆ స్థితిలోనున్న ఆ నదీభామినులు తరంగములన్నిటి హస్తములతో ఆ స్వామి చరణములను ఆలింగనం చేసుకునిచున్నవాయనట్లు పట్టుకొనుచు కమలములను కానుకలుగా సమర్పించి అర్పించుచున్నవి. సఖి, ఆకాశముననున్న ఆ మేఘమును చూడుము. బలరామునితో గోపాలులతో కూడి మధ్యాహ్న సమయమున గోవులను మేపుచు పిల్లని గ్రోవిని ఊదుచున్న శ్రీకృష్ణుని చూచి మేఘము కూడా ఆయనపై మరలుకొన్నట్లున్నది. అందువలన అది తన సఖుడైన కృష్ణప్రభువుపై తన జలబిందువులన్నిటి పూలం చల్లుచు గొడుగు పట్టుచు ఆ స్వామిని సేవించుచున్నది. సఖి, మహామునీశ్వరులు నిరంతరము శ్రీహరి పాదములను తమ హృదయములలో నిలుపుకొని ప్రస్తుతించుచుందురు. అట్టి శ్రీపాదములను తన ఎడలో చేర్చుకుని లక్ష్మీదేవి వాటిని సేవించుచుండును. ఆ సమయమున లక్ష్మీదేవి యొక్క వక్షస్థలమునందు విరచితములైన కుంకుమ పరాగములు ఆ స్వామి పాదములకు అంటుకొనిచుండును. గోవులను మేపుచు శ్రీహరి పచ్చికలపై తిరుగుచున్నప్పుడు ఆ ప్రభువు యొక్క పాదములకు అంటుకొనిన కుంకుమ పొడులు గడ్డి పరకలకు చేర్చిండును. శ్రీకృష్ణుని దర్శనమునకై తహతహతో పరితపించుచున్న శబరాంగనలు ఆ కుంకుమలను తమ ముఖంపైనను వక్షస్థలముల యందును రాసుకొనిచుందురు. ఆ కుంకుమ స్పర్శనే శ్రీకృష్ణుని సంస్పర్శగా తలంచుకొనుచు వారు మనోవ్యధను వీడి మిగుల ఆనందించుచుందురు. కనుక ఆ బోయకన్యలు ఎంతయో ధన్యులు కదా. భళి సఖులారా, గిరులలో శ్రేష్టమైన ఈ గోవర్ధన పర్వతము భగవద్భక్తులలో సర్వోన్నతమైనది. శ్రీకృష్ణుని యొక్క బలరాముని యొక్క పాదముల సుఖస్పర్శతో పునీతమై పరమానంద భరితమగుచు వృక్షములనడి రోమాంచములచే పులకించిపోవచున్నది. చూచితిరా, దీని భాగ్యమే భాగ్యము. ఇది సెలయేళ్ల ద్వారా స్నానపానములకు స్వచ్ఛములైన జలములను సమకూర్చుచున్నది. గోవులకు లేత పచ్చికలను అందించుచున్నది. విశ్రాంతికై గుహలను ఏర్పాటు చేయుచున్నది. ఆహారమునకై కందమూల ఫలములను సమర్పించుచున్నది. ఈ విధముగా ఇది బలరామకృష్ణులకును గోపాలకులకును గోవులకును సగౌరవముగా అపూర్వ రీతిలో సేవలనర్చుచున్నది. నిజముగా ఈ గిరి జీవితము ఎంతయో సార్థకము, ధన్యము. సఖులారా, శ్రీకృష్ణుడు బలరాముడు గోవులను మేపుచు వనములలో ఎట్లు తిరుగుచున్నారో చూడుడు. వారు తమ తలలపై నిర్యోగములను భుజములపై పాశములను ధరించి ఉన్నారు. గోపాలురు కూడా వారిని అనుసరించుచు తగు విధముగా ఆవులను మళ్లించుచున్నారు. ఆ సమయమున ఆ ఇరువురును వినసంపైన రాగాలాపనలతో వేణుగానము చేయుచున్నారు. ఆ గానమాధుర్యములకు తన్మయులై మనుష్యులు మైమర్చిపోవుచున్నారు. అంతేకాదు, పశుపక్షాదులు సైతము ఆ పారవస్యమున నిశ్చేష్టములగుచున్నవి. స్థావరములైన వృక్షములు సైతము కొమ్మలతో రెమ్మలతో పులకించిపోవుచున్నవి. జంగమములను స్థావరములుగాను, స్థావరములను జంగమములుగాను మార్చివేయుచున్న ఈ వేణుగా మహత్వము మిగుల విచిత్రమైనది, ఎంతయో అద్భుతమైనది. బృందావనమున విహరించుచున్న కృష్ణ భగవానుని యొక్క అద్భుత లీలలను గూర్చి ప్రతిదినము ఈ విధముగా గోపకాంతలు తమలో తాము ముచ్చటించుకొనుచు తన్మయత్వమును పొందుచుండిరి. ఇది శ్రీమద్భాగవత మహాపురాణం నందలి దశమస్కంధంలోని పూర్వార్థమునందు ఇరవై ఒకటవ అధ్యాయము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.